ఇదే చంద్రబాబు పేరు చెప్తే రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది ఎందుకనంటే ఐదు సంవత్సరాల కిందటి మాత్రమే ఫ్లాష్ బ్యాక్ లేకపోతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఐదు సంవత్సరాల కిందట ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్ ఒక్కసారి చూడండి అందరికీ గుర్తుందా ఈ పాంఫ్లెట్ ఇందులో చంద్రబాబు నాయుడు గారి సంతకం ఉంది ఇందులో మోడీ గారి ఫోటో ఉంది ఇందులో పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడి ఫోటో కూడా ఉంది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు గారు ఇదే ప్యాంఫ్లెట్టు మేనిఫెస్టో అయితే పెద్దది ఇంటింటికి పంపించడం కష్టమని చెప్పి ఇలా పాంఫ్లెట్ కొట్టి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మోడీ గారి ఫోటో దత్తపుత్రుడి ఫోటో కూడా పెట్టి తన ఫోటోతో పాటు ఇంటింటికి పంపించాడు పంపించడమే కాకుండా ఇందులో ఏమన్నాడో తెలుసా టీవీలలో ఊదర కొట్టాడు అడ్వర్టైజ్మెంట్లు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైళ్లలో ఎక్కడ చూస్తే అడ్వర్టైజ్మెంట్లు కూడా కనిపించాయి ఇందులో ఆయన చెప్పిన మాటలు ఇందులో ఆయన చెప్పిన మాటలు ముఖ్యమైన హామీలట ప్రజలు మర్చిపోతారేమో అని ముఖ్యమైన హామీలని ఇలా పంపించాడు ఇప్పుడు కూడా పంపిస్తా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటాడు సూపర్ సెవెన్ అంటాడు రెండు వేల పద్నాలుగులో పంపించిన ముఖ్యమైన హామీలు ఇవి ఇంటింటికి పంపించిన ఈ ముఖ్యమైన హామీలలో రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తాను అని చెప్పి అన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేశాడా చేశాడా ఇలా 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 ఇందులో ముఖ్యమైన హామీ డ్వాక్రా పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు పూర్తిగా రద్దు చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాలకు సంబంధించిన రుణాలు మాఫీ చేస్తానన్నాడు ఒక్క రూపాయి అయినా చేసేడా అని అడుగుతా ఉన్నాను ఇలా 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 రెండు చేతులు పైకి ఇందులో ముఖ్యమైన హామీ ముఖ్యమైన హామీ ఇందులో ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో లో డిపాజిట్ చేస్తానన్నాడు ఈ ఐదు సంవత్సరాలలో మీ అందరికీ కూడా మీ ఇళ్లలో ఆడబిడ్డ పుట్టింటుంది లేదా మీ పక్కిళ్లలో కూడా ఆడబిడ్డలు పుట్టింటారు ఇందులో ఏ ఒక్కరికైనా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేశారని అడుగుతా ఉన్నాను కనీసం ఆ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ఒక రూపాయిని డిపాజిట్ చేసాడని అడుగుతా ఉన్నాను పైకి ఇందులో చెప్పిన ఇంకొక హామీ ముఖ్యమైన హామీలు ఇవన్నీ అని ముఖ్యమైన హామీలు అని తను చెప్తూ ఇంటింటికి పంపించిన హామీలు ఇవి ఇందులో ముఖ్యమైన హామీ ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉద్యోగం ఇవ్వకపోతే ఇంటింటికి కూడా ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ మృతి ఇస్తాను అని చెప్పి చెప్పాడు అరవై నెలలు పరిపాలన ఐదు సంవత్సరాలు అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి కుటుంబానికి లక్ష ఇరవై వేల రూపాయలు నిరుద్యోగ మృతిగా ఇవ్వాలి ఇచ్చాడా అడుగుతా ఉన్నా నేను ఇలా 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 ఈ ముఖ్యమైన హామీలు ఇంతటితో ఇంకా ఆగిపోలేదు ఇంకా ఉన్నాయి ముఖ్యమైన హామీలు అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఇందులో ముఖ్యమైన హామీగా రాశాడు పేదలందరికీ అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా కనీసం ఏ పేదవాడికైనా కూడా ఒక్క షట్టయిన స్థలం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా ఇదే నందే జిల్లాలోనే అడుగుతా ఇలా ఇలా ఇచ్చాడా పదివేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు చేశాడా మహిళల రక్షణ కోసం ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు మహిళల రక్షణ కోసం ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు రాష్ట్రాన్ని సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామంట ఇందులో రాశారు రాష్ట్రాన్ని సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తాము అని ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు మన నంద్యాలలో ఏమన్నా కనిపిస్తా ఉందా హైటెక్ సిటీ ఇవన్నీ కూడా ముఖ్యమైన హామీలంటూ రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు సంతకం పెట్టి ఒకవైపున ఆయన ఫోటో ఒకవైపున మోడీ గారి ఫోటో మరోవైపున దత్తపుత్రుడి ఫోటోతో ప్రతి ఇంటికి కూడా పంపించారు ఇదే చంద్రబాబు ఇదే దత్తపుత్రుడు ఇదే మోడీ గారి ఫోటో వీళ్ళు ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడు గారి సంతకం పెట్టి ఈ పాంప్లెట్ ను రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పంపించారు నేను అడుగుతా ఉన్నాను ఇందులో కనీసం ఏ ఒక్క హామీ అయినా మీరు నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా ప్రత్యేక హోదా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక హోదా ఇవ్వలేదు ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు ఇవ్వకపోగా మళ్ళీ ఇదే ముగ్గురు కలిసి మళ్ళీ మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అట ఈరోజు సూపర్ సెవెన్ అట కొత్త కొత్త మోసాలతో కొత్త కొత్త పదాలతో మళ్ళీ రంగు రంగుల మేనిఫెస్టో తీసుకొచ్చేందుకు వీళ్ళు ముగ్గురు కూడా అడుగులు వేస్తా ఉన్నారు ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్తా ఉన్నారు ఈ ముగ్గురు కలిసి ఈసారి ఈ ముగ్గురు కలిసి సూపర్ సిక్స్ అట సూపర్ సెవెన్ అట ప్రతి ఇంటికి కేజీ బంగారం అట ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తారట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాజకీయాలలో ఉన్నప్పుడు నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అని అంటే ప్రతి కార్యకర్త కూడా అదిగో మా నాయకుడు తానే మా నాయకుడు అని కాలర్ ఎగిరేసుకొని అదుగో మా నాయకుడు అని చెప్పే విధంగా నాయకుడు ఉండాలి